మన భారతదేశం మొన్న ఈ మధ్యనే వరల్డ్ కప్ ఓడిపోయింది. అప్పుడు అందరూ చాలా రకాలుగా బాధపడ్డారు. వీళ్ళు ఇప్పుడు దాకా ఆడి ఇప్పుడే చండాలం చేసేసారు, ఓడిపోయారు, గందరగోళం చేశారని చెప్పి ఎన్నో రకాలుగా ట్వీట్లు చేశారు, మెసేజ్లు పెట్టారు, సోషల్ మీడియాలో బాగా స్పందించారు. కానీ మన భారతదేశం ఓడిపోలేదు. ఆ రోజు పోరాడింది. ఆ 11 మంది పోరాడి ఓడిపోయారు అంతే. కానీ మన భారతదేశం 1.25 లక్ష సార్లు ఇంతకు ముందు ఓడిపోయింది. ఎందుకంటారేమో, మొన్న ఈ మధ్యనే వేరే రాష్ట్రంలో ఇద్దరు మహిళల్ని నగ్నంగా వందల మంది బజార్ల మీద ఊరేగింపిస్తున్నప్పుడు ఎవరో స్పందించాల. అప్పుడు నా భారతదేశం ఓడిపోయింది. 11 లక్షల కోట్ల మంది ఉద్యోగులు నిరుద్యోగులుగా, ఉద్యోగం లేకుండా చదువుకున్న వాళ్ళు, హై చదువు చదువుకున్న వాళ్ళు వేరే దేశాలలో బతుకుతున్నారు. అప్పుడు నా భారతదేశం ఓడిపోయింది. 11 కోట్ల మంది చిన్నారులు ఫుట్పాత్ల మీద అడుక్కొని తింటూ బతుకుతున్నారు. ఆ రోజు నా భారతదేశం ఓడిపోయింది. ఏ రోజన్నా బాధపడ్డారా? భారతదేశం ఓడిపోయిందని బాధపడ్డారా? లేదు, స్పందించలే. భార్యని ఇంత పెద్ద ప్రజాస్వామ్యాన్ని సృష్టించుకున్నా కూడా, ఇంతమంది సమాజంలో తిరుగుతూ ఉన్నా కూడా తన భార్య శవాన్ని 20 కిలోమీటర్లు నడుచుకుంటూ భుజం మీద తీసుకెళ్లాడు. ఆ రోజు మన భారతదేశం బాగుపడింది అనుకున్నారా? లేదు. ఇంత పెద్ద సమాజాన్ని సృష్టించుకున్న తర్వాత కూడా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి అంటే దానికి కారణం స్పందించలేకపోవడమే. నాకు తెలిసినంత వరకు అయితే సొసైటీలో చాలా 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 జరుగుతున్నాయి. కానీ మనకు తెలిసేవి కొన్ని, తెలియనివి ఇంకా ఎన్నెన్నో.